తెలంగాణలో సరికొత్త వివాదం రాజుకుంది. జిల్లాల మార్పుపై రాజకీయంగా మాటల మంటలంటుకున్నాయి. అటు జిల్లాలు తగ్గించడంతో పాటు మారుస్తానంటున్నారంటూ విపక్షాలు ఆరోపణలు చేస్తూ ఉండగా అలాంటిదేమీ లేదంటూ కౌంటర్ ఇస్తోంది కాంగ్రెస్. సిద్దిపేట నుండి నారాయణపేట వరకు జిల్లాలను తీసేస్తారంటూ brs అనుమానాలు వ్యక్తం చేస్తోంది. అయితే గతంలో ఇష్టారాజ్యంగా మార్చారని, వాటిని ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా మారుస్తామంటోంది ప్రభుత్వం. రేవంత్ ప్రభుత్వం కొత్త జిల్లాలను రద్దు చేసే ఆలోచన చేస్తోందని, కొత్త జిల్లాలను రద్దు చేస్తే brs తరపున ఉద్యమం తప్పదన్నారు ktr. ప్రజలకు పాలన దగ్గర చేయాల్సింది పోయి వనపర్తి, గద్వాల, నారాయణపేట జిల్లాలను రద్దు చేస్తామనడం పిచ్చి పని అన్నారు ktr.
మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుందో తెలుసా? kcr తప్పు చేసిండు, తాండాలు గ్రామ పంచాయతీలు చేసేది కాకుండే, మహబూబ్ నగర్ జిల్లాను 5 ముక్కలు చేసేది కాకుండే, అందుకే వనపర్తి రద్దు చేస్తాం, నారాయణపేట రద్దు చేస్తాం, అట్లాగే గద్వాల జిల్లా కూడా రద్దు చేస్తామని చెప్పి నిన్నగాక మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రి గారు ప్రకటిస్తా ఉన్నాడు. శాస్త్రీయంగా చేయలేదు, వీటన్నిటిని తీసేస్తామంటున్నాడు. మరి తీసేస్తే నారాయణపేట లూకుంటారా, గద్వాలో లూకుంటారా, వనపర్తిలో లూకుంటారా? ఆలోచించండి. కలెక్టర్లను మీ గడప దగ్గర తీసుకొచ్చి kcr కూర్చోబెడితే కాదు కాదు ఇవన్నీ ఎత్తేస్తాం అని చెప్పి అలా revanth reddy మాట్లాడుతుంటే చూస్తా ఊరుకుందామా? ఆలోచన చేయండి. నేను revanth reddy ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా, మీరు గద్వాల జిల్లా ముట్టినా, వనపర్తి జిల్లా ముట్టినా, నారాయణపేట జిల్లా ముట్టినా అక్కడ అగ్గి ఉట్టిచ్చే బాధ్యత brs తీసుకుంటది. అక్కడే ఉద్యమాలకు కూడా శ్రీకారం చుడతామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నా. పిచ్చి పిచ్చి పొరపాట్లు చేయకండి.
ప్రభుత్వం సిద్దిపేట జిల్లా తీసేస్తామని అంటోందని, సిద్దిపేట జిల్లా రద్దు చేస్తే ఊరుకునేది లేదని, ఉద్యమం తప్పదంటున్నారు మాజీ మంత్రి హరీష్ రావు.
తీసేస్తా అంటుండు, ఊకోవాలన్నా నేను కొట్టాలన్నా వద్దా? నా మీద కోపం ఎందుకు నీకు? నేనేమడిగినా? మా అవ్వ తాత 4000 ఎప్పుడు ఇస్తావు? మా అక్క చెల్లెల మహాలక్ష్మి 2500 ఎప్పుడు ఇస్తావు? 2 ఏళ్ళు అయిపోయారా నాయన, ఏడాదిని ఇస్తాను, దాని సంగతి ఏంది, నా పిల్లల నౌకర్లు ఏంది అని గట్టిగా అడుగుతున్నా. ఈ అడుగుడు తప్ప ఇక అడుగుతున్నా అని నా మీద కేసులు పెడుతుండు, నా ఎంబడబడుతుండు. పడు, నువ్వు ఎంత పడ్డా ఇంకా గట్టి కొట్లాడతా, ఇంకా మొండి కొట్లాడతా.